Kakinada కిచెన్లోని నేను స్వీట్ తయారు చేసుకుంటున్నాను అండి, మైసూర్ పాకం అండి. చూడండి, ఇది కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. ఇది శనగపిండి అండి, ఇది పంచదార పంచదార అండి, అది నెయ్యి అండి, ఇది సన్ఫ్లవర్ నూనె అండి. ఇప్పుడు ఇలా చూడండి, జల్లించేస్తాం కదా పిండి. జల్లించిన తర్వాత అప్పుడు కొలిచి పెట్టినాడు మళ్ళీ చూపిస్తాను. ఈ కప్పు పిండికి రెండు రెండు కప్పులు పంచదార అండి. రెండు కప్పులు వేసిన అండి. కమ్మగా ఉండడానికి కరివేపాకు వేసి మా ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి, సొంత నెయ్యి. ఇప్పుడు శనగపిండి జల్లించి తీసుకున్నాం కదండి.
అందులో కూడా
ఇప్పుడు నెయ్యి వేసుకొని శనగపిండి వేపుకోవాలండి.
తగ్గించండి.
ఇదిగోండి, నెయ్యి మరిగింది కదండి. ఇప్పుడు శనగపిండి ఇందులో వేసి వేపుకోవాలండి.
స్వీట్ కూడా రెడీ చేస్తారా మీరు?
అలా చేసుకుంటాం,
ఇందులో వేసిన శనగపిండిని వేయించాలన్నమాట.
వేయించుకోవాలండి. టేస్ట్ ఉండదు, లేకపోతే పచ్చి పోతుంది.
టేస్ట్ కోసం నెయ్యి వేసి వేగించాలి.
వాసన వస్తుంది చూడండి, పిండి ఏగి నెయ్యితో ఏగిందండి. ఇప్పుడు మనం ఏం చేస్తామండి కదండి, ఇందులో వేసి పాన్లో వేసి ఇగోండి కొద్దిగా వాటర్ వేసి పొయ్యి మీద పెడదామండి.
బౌల్లో తీసుకోవాలి.
పెట్టు ఇందులో వేసుకొని ఇది బాగా కలిపి పెట్టుకోవాలండి. పాకం వచ్చే లోపల ఇది కూడా ఏపి తీసుకున్న శనగపిండి అండి. ఇది ఉండకట్టకుండా కలుపుకొని అంత నెయ్యి అయినా మనం తినలేం కాబట్టి ఇది సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా వచ్చేదాకా బాగా తిప్పాలండి. తిప్పి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇలా పట్టుకుంటే ఇలా రావాలండి, వచ్చిందండి. ఇప్పుడు నూనె వేసి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది ఇందులో వేసుకోవాలండి. వచ్చింది కాబట్టి ఇది ఇందులో వేసేసుకొని నూనెతో కలిపి పెట్టుకున్నది ఇది బాగా కలపాలండి. మంట తగ్గించుకో, మంట ఉండాలి. అంతా మరిగిన నెయ్యి అందులో వేసుకోవాలండి. బాగానే మనకి గుల్ల వస్తుందండి. చూడండి, ఇలాగ మరిగేదాకా, ఇలాగ వచ్చేదాకా, గుల్ల అయ్యేదాకా మారిపోతుంది. దించేద్దాం. చూడండి, మైసూర్ పాకం చేసుకున్నాం ఈరోజు Kakinada kitchenలోని. మేము మైసూర్ పాకం చేసామండి. అది ఆరాలండి. ఆరిన తర్వాత అది ముక్కలు కోసిన తర్వాత మళ్ళీ చూపిస్తామండి. పాకానికి చేసుకున్నామండి.
బాలీవుడ్ స్టార్ బ్యూటీ కియారా అద్వానీకి ప్రెగ్నెన్సీ రావడంతో ఓ క్రేజీ ప్రాజెక్ట్
అవి ఆరినాయండి ముక్కలు. చూడండి, బాగా వచ్చినాయి.
మేము
మీకు
నుండి
మైసూర్ మైసూర్
నచ్చినట్లయితే
తప్పుకోవాల్సి వచ్చింది.
పాక్ షేప్ కాదండి, డైమండ్ షేప్ చేసుకున్నాం.
ఫర్హాన్ అఖ్తర్ తెరకెక్కిస్తున్న డాన్ త్రీలో రణ్వీర్ సింగ్ తో రొమాన్స్ చేసే ఛాన్స్ మిస్ అయింది.
అదే మైసూర్ పాకం అంటే మైసూర్ పాకంలో చేసుకోమండి. మేము డైమండ్ షేప్లో కోసుకున్నాం మేము.
ఈ ఆఫర్ ఎవరికి దక్కుతుందో అనుకునేలోగా
మాకు ఇలాగే ఇష్టం.
మాకు ఇలాగ ఇష్టం అండి, బాగుంటాయండి ముక్కలు.
యంగ్ బ్యూటీ శర్వారి వాగ్ పేరు గట్టిగానే వినిపిస్తోంది.
లైక్ చేసి.
తనే ఫైనల్ కాబోతున్నట్లు ఇక కాల్ షీట్స్ రెడీ చేసుకోవడమే అని సంబరపడిపోయింది నింజా బ్యూటీ.
లైక్ చేసి షేర్ చేసి మాకు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐటమ్స్ కొట్టండి.
కానీ ఆఫర్ ఎగరేసుకుపోయింది colleague cum senior heroine Kriti Sanon.